Dhanassu Rashi వారికి రెండు వేల ఇరవై ఆరు మరి జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అని చూసుకునేటువంటి సందర్భాలలో రావాల్సిన డబ్బు మీ చేతికి రావడం, వారసత్వం నుండి ఏదైతే ఉందో స్థిరాస్తులలో లాభాలు రావడము, అదేవిధంగా కుటుంబ సౌఖ్యము కనబడుతుంది. దీనికి తోడు కొంత దాన ధర్మాలు చేయాలి అనేటువంటి ఆలోచన, అదేవిధంగా కొంత ఉద్యోగాలలో మార్పిడి కూడా గోచరిస్తూ ఉన్నది. కొంచెం జాగ్రత్త, పనిచేసే చోట కొంత దొంగతనానికి కొన్ని వస్తువులు గురి అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. సో చాలా జాగ్రత్త. స్థాన చలము, స్థాన చలనము, పదవి హీనత ఉన్నది. దీనికి తోడు ఎవరైనా పురుష మూలకంగా స్త్రీకి, స్త్రీ మూలకంగా పురుషులకు కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సో చాలా అంటే చాలా జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా మీరు పనిచేసే చోట పై అధికారుల నుండి కొంత చివాట్లు కావచ్చును, వారి ప్రెషర్ ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. చాలా జాగ్రత్త. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, మాట మూలకంగా కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంత మీ అన్న మీకంటే తక్కువ స్థాయి వారితో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఎవరైతే Dhanassu Rashi వారు ఉన్నారో మీ వ్యక్తిగత జాతకంలో నడిచేటువంటి దశ అంతర్దశలను బేస్ చేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే తప్పకుండా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని చూసుకోండి. ఎందుకంటే మీ జాతకానికి యోగకారకుడు ఎవరు, బాధకారకుడు ఎవరు కూడా మనం తెలుసుకోవాలి. సో అప్పుడు మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని తెలియజేస్తూ ఆల్ the best.